ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు మే పదకొండో తేదీ అంటే ఆదివారం రోజు మీరు చాలా అలర్ట్గా ఉండాలి. మీ జీవితంలో అనుకోని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి కొన్ని గ్రహాలు ప్రతికూల పరిస్థితుల్లో సంచారం చేయటం వల్ల అశుభ ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి చాలా అంటే చాలా అలర్ట్గా ఉండాలి తులారాశి వారు. మరి ఇంతకీ తులారాశి వారు మే పదకొండు తేదీ ఆదివారం రోజు
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు? అంటే అనుకూల ఫలితాలా లేదా ప్రతికూల ఫలితాలు పొందుకోబోతున్నారా? అసలు ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి? ఏ ఏ విషయాల్లో అలర్ట్గా ఉండాలి? రాబోయే రోజుల్లో గ్రహ సంచారం మీ విషయంలో ఏ విధంగా ఉండబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గ్రహాలన్నీ కూడా ఒకదానికి మరొకటి ఒక రాశిలో కలిసి వచ్చినప్పుడు అవి శుభ మరియు అశుభ యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. అయితే మే ఫస్ట్ వీక్లో చూసుకున్నట్లయితే గనక సూర్యుడు మరియు చంద్రుడు కలిసి వ్యతిపాత యోగాన్ని ఏర్పరిచారు. అయితే జ్యోతిష శాస్త్రంలో గనక మనం చూసుకున్నట్లయితే సూర్యచంద్రుల వ్యతిపాత యోగం ఒక అశుభ యోగం. ఈ యోగం ప్రమాదాలను మరియు అనవసరమైనటువంటి ఇబ్బందులకు కారణమవుతుందని చెప్తారు. అందుకే ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఈ యొక్క యోగాలు ఏర్పరిచే రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కలయిక అనేది నాలుగు రాసుల సమస్యలను పెంచే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని రాసుల వారు కష్టాల సునామీని ఎదుర్కోక తప్పదు. ఆ రాసులలో ఒకటి ఈ thularasi. మరి ఇంతకీ ఈ తులారాశిలో జన్మించిన వ్యక్తుల జీవితాలపైన ఈ యొక్క వ్యతిపాత యోగం ఎటువంటి ప్రతికూల ప్రభావాలను చూపుతుందో, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, రాబోయే రోజుల్లో మీరు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలకు సంబంధించి ఫుల్ క్లారిటీగా ఈ వీడియో ద్వారా చూస్తూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి వ్యతిపాత యోగం మానసిక ఒత్తిడిని, గందరగోళాన్ని కలిగిస్తుంది. అయితే ఈ సమయంలో తులారాశిలో జన్మించిన వ్యక్తులు మే పదకొండో తేదీ అంటే ఆదివారం రోజు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విషయంలో ఆర్థిక పరిస్థితి అస్థిరంగా ఉండవచ్చు.
ఈ యొక్క రాశి వారికి చెప్పాలంటే వృత్తిపరంగా పని కాస్త ఆలస్యం అవుతుంది. అధికారులతో సమన్వయం దెబ్బతినే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి కాస్త మీరు వారితో డీల్ చేసే విధానం కాస్త మార్చుకొని చేంజ్ చేసుకుంటే అది మీకే మంచిది. ఇక పాత వ్యాపారాల్లో వ్యాపారులు నష్టాలను చవిచూస్తారు. అదనంగా పెట్టుబడుల నుంచి ఆశించిన రాబడిని పొందక పొందకపోయేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇది మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అయితే వ్యతిపత యోగం ప్రభావం అనేది thularasi జాతకుల కుటుంబం మరియు భావోద్వేగ సమతుల్యతలను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా పెద్ద ప్రాజెక్టులు పెట్టుబడి పెడితే కనుక ఆర్థిక నష్టం జరిగే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో మీకు కలిసి రాదు. కాబట్టి thularasi వారు మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు అది పెద్ద అమౌంట్ అయినా చిన్న అమౌంట్ అయినానండి, వన్స్ ఒక్కసారి మీరు ఇన్వెస్ట్ చేసారంటే మళ్ళీ తిరిగి రాదు. ఈ యొక్క యోగం మీకు వ్యతిపత యోగం అనేది అసలు కలిసి రాదండి. అన్నీ కూడా అశుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి thularasi జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క యోగం కారణంగా మీకు కలిసి రాదు కదా. కాబట్టి ఆర్థికంగా మీరు ఖర్చు పెట్టేటప్పుడు చాలా చాలా అంటే చాలా ఆలోచించాలి. పెట్లు పెట్టుబడి ఏదైతే మీరు పెడుతున్నారో దానివల్ల మీకు నష్టం కలుగుతుందా లాభం కలుగుతుందా అనేది ఒక్కసారి బేరీజ్ వేసుకోండి. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తేనే మనకి మంచితో పాటు చెడు కూడా ఏ విధంగా జరుగుతుంది అనేది ఒకసారి మనకి అంచనాకు వస్తుందండి. కాబట్టి ఒకేసారి ఒక్కొక్కసారి మీరు మంచి కాదు చెడు కూడా ఆలోచించాలి. చెడు ఆలోచించాక మంచి అనేది ఆలోచించాలి. మన పెద్దవాళ్ళు అంటుంటారు కదా, కీడెంచి మేలించాలని. కాబట్టి ఈ సమయం మీకు కలిసి రాదు కాబట్టి ముందుగా చెడు ఆలోచించండి. అంటే దానివల్ల మీకు నష్టం కలిగేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయా లేదనేది ఒకసారి మీరు ఆలోచించుకుని ఆ తర్వాతే ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. అప్పుడే మీకు పెట్టుబడి పెడితే మీకు లాభ నష్టాలు ఏ విధంగా వస్తాయనేది మీకు అప్పటికే ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఆర్థికంగా కాస్త ఖర్చు పెట్టే విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే రాబోయే రోజుల్లో మీకు డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఎప్పుడంటే మీరు ఆర్థికంగా జాగ్రత్త పడతారో అప్పుడే మీ యొక్క ఫ్యామిలీ కూడా సేఫ్ సైడ్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఉద్యోగంలో ఉన్నవారు మీ యొక్క ఆఫీస్లో మీ ప్రయత్నాలకు తగిన ఫలితాలను పొందకపోవచ్చు. అంటే ఏదైనా సరే మీరు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ వెళ్ళాలి అని అనుకుంటే పలానా ప్లేస్కి వెళ్ళాలని మీరు ముందుగానే అప్లై చేసుకున్నా కూడా ఈ సమయంలో అది మీకే వెనక్కి తిరిగి వస్తుంది. మీరు అనుకున్న చోటికి, మీరు కోరుకున్న చోటికి మీకు ట్రాన్స్ఫర్ లభించదు. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వచ్చే సూచనలు అస్సలు కనబడట్లేదండి. అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మీ యొక్క పర్ఫార్మెన్స్ వైజ్ ఎవరైతే కష్టపడతారో అటువంటి వ్యక్తులకు మాత్రమే రాబోయే రోజుల్లో బాగుంటుంది. ఎవరైతే ఉద్యోగరీత్యా కూడా కాస్త బద్ధకంగా ఉంటూ ఉద్యోగాన్ని ఉద్యోగంలాగా కాకుండా టైంపాస్ చేసే వ్యక్తులు ఉంటారో అటువంటి వారికి ఎటువంటి ఫలితాలు ఉండవండి. ఇక ఇది నిరాశకు దారితీయవచ్చు. వ్యాపార భాగస్వాములతో విభేదాలు వస్తాయండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే భాగస్వామ్య వ్యాపారాలు చాలామందికి కలిసి రావు. ఈ సమయంలో మీకు అసలు కలిసి రాదండి thularasi వారు. వ్యాపార భాగస్వాముల వల్ల మీరు చాలా నష్టపోతారు. మీకు వారికి విభేదాలు రావడంతో చాలా వైరం పెరిగిపోతుంది. అందుకే thularasi వారు వ్యాపార భాగస్వాములతో మీరు కనుక బిజినెస్ చేస్తున్నట్లయితే ముందుగానే వారి నుంచి మీరు విడిపోండి. ఎందుకంటే వ్యాపార భాగస్వామ్యంతో మీరు కనుక విభేదాలు ఉండటం వల్ల వారు మిమ్మల్ని మీ ఖచ్చితంగా చివరికి మోసం చేసే ఛాన్సెస్ కనబడుతున్నాయండి. కాబట్టి ముందుగానే మీరు అలర్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
thularasi వారు ముందుగా మీరు జాగ్రత్తగా ఉంటేనే వారి నుంచి బయటపడతారు. దీనివల్ల నిర్ణయం తీసుకోవడంలో కాస్త గందరగోళం ఏర్పడుతుంది, కానీ ఫైనల్గా ఒక డెసిషన్కి రండి. ఇక వ్యతిపత యోగం కారణంగా thularasi జాతకులు తమ కెరియర్లో అనవసరమైనటువంటి అడ్డంకులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సహోద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఇది మీ యొక్క కెరీర్ పైన ఎఫెక్ట్ చూపుతుంది. ఈ యొక్క ప్రభావం చూపటం వల్ల వ్యాపారంలో కూడా అకస్మాత్తుగా నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ప్రతి ఒక్క రూపాయి ఖర్చు చేసే విషయంలో అలర్ట్గా ఉండాలి. కాబట్టి కొత్త ఒప్పందంపై సంతకం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక మానసిక ఒత్తిడి మీ యొక్క నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. దీనివల్ల మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం పెరుగుతుంది. కాబట్టి ఏదైనా ఒక విషయానికి సంబంధించి మీరు నిర్ణయాలు తీసుకునేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఒకవేళ నిర్ణయం తీసుకోవడం తెలియట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక అటు ఇటుగా మీరు ఊగిసలాడుతూ ఉంటే మీ ఇంట్లోని పెద్దవారిని, లేదంటే మీ యొక్క శ్రేయభిలాషులు, లేదంటే చుట్టపు బంధువులు, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే మంచి వారిని సంప్రదించి తప్పు నిర్ణయాలు తీసుకోకుండా మంచి డైరెక్షన్స్ వైపు నడవండి. ఇకపోతే మీరు చేసే పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీ పనిలో సమస్యలు ఉండవచ్చు. thularasi వారు తమ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి జాగ్రత్తగా ఉండాలని, ఇప్పటి నుంచే మీరు పొదుపు చేయాలని ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నారో అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితి పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ ఆర్థిక విషయాలు చేయకుండా, అంటే ఎటువంటి వారితోనూ కూడా ఆర్థిక లావాదేవీలు చేయకుండా ఉండాలండి. అలాగే మీ పనికి మీ శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క శత్రువులు ఆటంకం కలిగించే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలని సలహా. మీ వ్యక్తిగత జీవితంలో సమస్యలను ఎదుర్కొంటూ thularasi జన్మించిన వ్యక్తులు ఈ గ్రహాల కలయిక వలన అనేక ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు కార్యాలయంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బు సంపాదించడంలో సమస్యలు ఉండవచ్చు. మీరు రుణం తీసుకోవాల్సిన పరిస్థితి తలెత్తవచ్చు. మీరు పనిలో కూడా సమస్యలను ఎదుర్కొంటారు. దీని వలన మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి మార్చుకోవాలని ప్లాన్ చేసుకోవచ్చండి. ఇక ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ఉద్యోగానికి సంబంధించి వృత్తిరీత్యా అలాగే వ్యాపారానికి సంబంధించి కాస్త సమస్యలు ఎదుర్కోక తప్పదండి. ఎవరైతే గట్టిగా నిలదొక్కుని ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఫేస్ చేస్తాం అనే ధైర్యం ఉంటుందో అటువంటి వ్యక్తులు మాత్రమే కాస్త అటు ఇటుగా మిశ్రమంగా ఫలితాలు పొందుకుంటారు. మిగిలిన వ్యక్తులు ఎప్పుడైతే భయపడి వెను తిరిగి వెళ్ళిపోతారో అటువంటి వారికి రాబోయే రోజుల్లో నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా రకాలుగా మీకు అశుభాలే ఎదురు కాబోతున్నాయి. ఎప్పుడైతే మీరు వెనుతిరిగి వెళ్ళిపోయారో మీకు అప్పుడే బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది. ధైర్యంగా ఉంటేనే రాబోయే రోజుల్లో మీరు మంచి ఫలితాలను చూసుకుంటారు. ఇకపోతే ఈ సమయంలో మీకు అంతా సానుకూల ఫలితాలు రావు. మీరు ఆరోగ్య సంబంధ సమస్యలను ఎదుర్కోక తప్పదండి. మీరు రుణం కూడా తీసుకోవాల్సి రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అప్పులు కాకుండా జాగ్రత్త పడండి. ఇక ఈ సమయంలో ఏ పని చేయాలన్నా ఆలోచించి చేయటం మంచిది. ముఖ్యమైన పనులు వాయిదా వేసినా మంచిదండి. ఇక ఈ రాశి వారికి వ్యతిపత యోగం ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. మీరు ఎక్కడో డబ్బు పోగొట్టుకోవచ్చు, ఆశించిన లాభం పొందడం సాధ్యం కాదు. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి చేతిలో మోసపోయే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా ఆర్థిక విషయాల్లో చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. సో చూసారు కదా, మే పదకొండో తేదీ ఆదివారం మీరు ఎందుకు అలర్ట్గా ఉండాలి, రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి అనుకూల ఫలితాలు రాకుండా ప్రతికూల ఫలితాలు ఏ విధంగా రాబోతున్నాయి, గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.